శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాన్ శివధ గోత్రభోస్య గోత్రభవాయ శివగోత్రభోస్య యజమానామేస్య సహ కుటుంబ సహబాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ శాస్త్రింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తో. అదా కీర్తిశులు మెరుగు ఆంజనేయులు గారి ఆత్మశాంతి కోరుకుంటూ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్షాయ నమః, ఓం విరారూప నమః, ఓం పరమేశ్వర ఓం శితికంఠ నమః, ఓం కాళకాల నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు మెరుగు ఆంజనేయులు గారి నెలమాసి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారి కుటుంబ సభ్యులు, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవెల్లలా వినటం కోరుకుంటూ, కీర్తిశేషులు మెరుగు ఆంజనేయులు గారి ఆత్మ శాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అలాగే ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava Anadha Ashramam జరుపుకుని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చి కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.